మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ విజయం పట్ల బీజేపీ మెట్పల్లి పట్టణ అధ్యక్షుడు బొడ్ల రమేష్ ఆధ్వర్యంలో టపాసులు పేల్చి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగిత్యాల జిల్లా అధ్యక్షులు రాచకొండ యాదగిరి బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో ఢిల్లీలో ఘన విజయం సాధించిందని, అత్యధిక మెజారిటీతో బీజేపీ అభ్యర్థులను గెలిపించినందుకు ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ఢిల్లీ ప్రజలు ప్రజాస్వామ్యబద్ధమైన పాలనను కోరుకున్నారని, అవినీతి, కుంభకోణాలు, జైలు పార్టీలు వద్దని నిర్ణయించుకున్నారని అన్నారు. ఎంపీ అరవింద్ ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గాల్లో పద్నాలుగు వేల పైచీలకు ఓట్లు సాధించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఢిల్లీ అభివృద్ధి బీజేపీతోనే సాధ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కన్వీనర్ చెట్లపల్లి సుఖేందర్ గౌడ్, గుంటుక సదాశివ్, వడ్డేపల్లి శ్రీనివాస్, దొనికెల్ల నవీన్, బాయ్ లింగారెడ్డి, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఫామ్ చేయడానికి సిద్ధమైంది. ఈ పరిణామం చూస్తూ ఉంటే రేపు పరిస్థితులలో ఇక్కడ స్థానిక సంస్థలు కానీ, అదేవిధంగా దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఈ రోజు పూర్తి అధికారం రావడానికి మోదీ గారి ఆలోచన విధానాన్ని ప్రజల ముందుకు తీసుకుపోయేందుకు ఇలా ఢిల్లీ ప్రజలు సిద్ధంగా ఉండి వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ధర్మపురి అరవింద్ గారు అక్కడ ఢిల్లీలో ఇన్ఛార్జ్గా ఉండి ఈ ప్రభుత్వానికి తన వంతుగా కృషి చేసినందుకు మన నిజామాబాద్ పార్లమెంట్ నుంచి కూడా అరవింద్ అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై భారత్ మాతాకి జై. ఢిల్లీ ఎలక్షన్లు ఏదైతే ఉన్నాయో దానికి ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం జేపీ నడ్డా గారు ఒక మంచి పార్లమెంట్ సభ్యుని అరవింద్ ధర్మపురి గారిని ప్రత్యేకంగా పిలుచుకొని ఢిల్లీ ఎలక్షన్ ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. ఇది మీ అందరికీ తెలుసు. దీనికోసం మన ఎంపీ అరవింద్ గారు ఎలక్షన్ అయ్యేంత వరకు హైదరాబాద్కు రాలేడు. వచ్చినా ఒక రోజు వచ్చి వెళ్ళిపోయాడు. అంత సీరియస్గా తన సొంత పార్లమెంటు అసెంబ్లీ ఎలక్షన్ ఎట్లయితే సీరియస్గా తీసుకున్నాడో ఆ విధంగా తన ఢిల్లీ ఎలక్షన్ కూడా తన సొంత భుజస్కంధాలను వేసుకొని సీరియస్గా పనిచేసి ఇవాళ నలభై ఎనిమిది సీట్లు సాధించిన ఘనత భారతీయ జనతా పార్టీది, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంది, ధర్మపురి అరవింద్ గారు అని చెప్పి నేను మనసు పూర్తిగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మా అన్న ధర్మపురి అరవింద్ గారు ఎక్కడ కాలు పెడితే అక్కడ సెన్సేషన్, గెలిచి తీరవలసింది. తన యొక్క అటువంటి వర్క్, అటువంటి వర్క్ మైండ్, అట్లాంటి నాయకుడు మన పార్లమెంటు అరవింద్ గారు, మన అరవింద్ ధర్మపురి గారు మన నియోజక మా పార్లమెంట్ నియోజకవర్గ ఎంపీగా అయినందుకు మా పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరూ గర్వంగా ఫీల్ అవుతున్నామని నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈ యొక్క ఊడ్చే పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ, ఆ లిక్కర్ కింగ్, ఈ కాంగ్రెస్కు అసలు ఏం లేదు. వీళ్ళందరినీ ఏదో అన్నారు, అదన్నారు, ఇదన్నారు, ఏమన్నారు, ఊడ్చుకోబెట్ట అయిపోయింది. దీనికి అందరూ ఢిల్లీ ప్రజలు కూడా సరి అయిన తీర్పిచ్చి భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టినందుకు, భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టినందుకు ఢిల్లీ ప్రజలందరికీ నేను మనసు పూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఆ యొక్క ఘన విజయాన్ని మనం అందరము ఉండి ఇక్కడ పాలు పంచుకొని అందరం సంబరాలు చేసుకున్నందుకు మీ అందరికీ నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి.
భారతీయ జనతా పార్టీ యొక్క ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి ఢిల్లీ ప్రజలు భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ యొక్క చీపిరి గుర్తును చీల్చుకుపోయి, చేయి గుర్తు విరిగిపోయి కమల వికాసం ఈ యొక్క ఢిల్లీలో ఈ రోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క దేశాల్లో కూడా నరేంద్ర మోడీ గారి యొక్క సంక్షేమ పథకాలే ఈరోజు ఈ దేశాల్లో వెన్నుముక అని చెప్పి ఈ- ఈ దేశ ప్రజలు, ఢిల్లీ ప్రజలు ప్రధానంగా ఢిల్లీ ప్రజలు ప్రధానంగా దీన్ని విశ్వసించి మన భారతీయ జనతా పార్టీకి ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత అధికారం చేపట్టడం జరిగింది. వారు వన్ సైడ్ జరిగింది. అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా అక్కడ ఉన్నటువంటి ముస్లిం మతాలకు అనుగుణంగా, కుల మతాలకు విప- అనుగుణంగా కేవలం భారతీయ జనతా పార్టీ ఓటు వేసి అక్కడ ప్రజలు భారతీయ జనతా పార్టీ అయితేనే సురక్షితంగా ఉంటుందని చెప్పి, ఢిల్లీ సురక్షితంగా ఉంటుందని చెప్పి మన దేశ రాజధానితో పాటు దేశ ఆర్థిక రాజధాని మహారాష్ట్రలో కూడా భారతీయ జనతా పార్టీ కూడా అధికారంలో ఉంది. కాబట్టి ఈ దేశంలో మన కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ఓడిపోయింది. ఒక్క సీట్ కూడా గెలవనటువంటి కాంగ్రెస్ పార్టీ, మరి బీజేపీ విమర్శించే స్థాయి కూడా లేదు. ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ ఆ, ఉంటేనే నరేంద్ర మోడీ గారి నాయకత్వమే ప్రధానం అని చెప్పి దేశ ప్రజలు సురక్షంగా సురక్షంగా ఉండాలంటే ఈ దేశం నరేంద్ర మోడీ గారికి మరోసారి అవకాశం ఇవ్వాలని చెప్పి ఢిల్లీ ప్రజల తీర్పుతోని ఈ దేశంలో జరగబోయే ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఢిల్లీ ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఈరోజు జరిగిన ఢిల్లీ ఎలక్షన్లో భాగంగా దేశ ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపు చూసి సుమారుగా నలభై ఎనిమిది ఎమ్మెల్యేలను గెలిపించుకున్న ఘనత, సుపరిపాలన, నరేంద్ర మోదీ గారి ఆలోచన విధానం, ప్రపంచంలో ఒక అగ్రగామి భారతదేశాన్ని ఉంచిన నరేంద్ర మోదీ గారి వారి కృషి, మూడు శతాబ్దాల కాలంలో భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో లేకపోవడం, ఈరోజు జరుగుతున్న పరిణామాల దృష్ట్యా కేజ్రీవాల్ అవినీతి ఆరోపణలతో, అదేవిధంగా వారి ఎమ్మెల్యేలు పరిపాలన విధానంలో చాలా వెనుకబడి వాళ్ళ అభివృద్ధి శూన్యంగా భావించిన ఆ ఢిల్లీ ప్రజలు భారతీయ జనతా పార్టీని గెలిపించి, దీనికి గాను మన ఎంపీ ధర్మపురి అరవింద్ గారు వారి నేతృత్వంలో కూడా వారు అక్కడ ఉండి మన ఎమ్మెల్యేను గెలిపించిన పాత్రలో ఖచ్చితంగా వారి పాత్ర ఉంది. వారికి కూడా భారతీయ జనతా పార్టీ తరఫున అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్ భాగంగా అదేవిధంగా ఢిల్లీలో ఏ విధంగా విజయకేతనం ఎగురవేసినామో రాబోయే ఎమ్మెల్సీలో కూడా మనం చూసుకుంటూ, అదేవిధంగా మన జగిత్యాల జిల్లా అధ్యక్షులుగా పెద్దలు యాదగిరి బాబు గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. వారి నేతృత్వంలో అందరం కలిసికట్టుగా ముంగటుండి భారతీయ జనతా పార్టీని ముంగట తీసుకోవాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
సాధించాం మనము. దేశవ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా ఆనందంగా ఉన్నారు. ఆ రోజు మనకు సుష్మా స్వరాజ్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రోజులు ఇప్పటికీ కూడా ప్రజలు మర్చిపోలేరు. దాన్ని దృష్టిలో పెట్టుకుని అదేవిధంగా మనం ఇక్కడ ఢిల్లీలో మళ్ళీ అధికారంలోకి వచ్చినాం. ఖచ్చితంగా ఇప్పుడు దాన్ని ప్రజలందరూ కూడా ఇప్పుడు జరిగే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా దాన్ని దృష్టిలో ఉంచుకుంటున్నారు. ఖచ్చితంగా మేధావులందరూ కూడా మన ఎమ్మెల్సీలను గెలిపిస్తారు. అదేవిధంగా మనం ఇక్కడ ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి వచ్చే వచ్చేటి అన్ని ఎలక్షన్స్ కూడా ఘన విజయమే మనకు ముఖ్యంగా ముఖ్యంగా మన ముందుంటుంది. మన ఎంపీ గారు అరవింద్ గారు అక్కడ చాలా శ్రమపడి ఇక్కడ ఏ రకంగా అయితే మన నియోజకవర్గంలో మనం ఎట్లా ఇది చేసుకోగలిగామో అక్కడ కూడా వాళ్ళందరినీ ఉత్సాహపరుస్తూ చేయడంలో మనం మన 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 పార్లమెంట్ మెంబర్ గారు చేసినందుకు నిజంగా వారికి ధన్యవాదాలు. అదేవిధంగా మనం ఇక్కడ కూడా ఈ మూడు ఎమ్మెల్సీలు కూడా మనం గెలుచుకుందామని మీ అందరి సహకారంతో అందరం కూడా మనం పనిచేద్దాం.